ఓయ్ ఓయ్ అంటూ పిలిచారు, ఓయ్ ఓయ్ కలిసారు.
అంటూ క్యాజువల్ గా పీలిచారు, 20 సార్లు కలో కలిసారు.
ఏంటి బెటర్, ఎండ చచ్చిపోతున్నాను ఇక్కడ. మబ్బుల్లో ఎండ మావే, మనసంతా మాయమాయే, మనసంతా మాయమాయే. ఎండ మండింగ్స్ చెమట పుట్టింగ్స్. ఎక్కడుంది చూడవచ్చు కదా. Hello hi, how are you. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను అనమాట. ఆ ప్లేస్ వచ్చేసి అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య శ్రీ అయోధ్య రామయ్య. ఇలానే ఇంకొంచెం ఎక్కువసేపు పాట పాడితే చిల్లరేస్తారు. సో మీకు అర్థమై ఉంటుంది కదా. భద్రాచలం వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది, 11 PM. నేను వచ్చేసి JNT నుంచి స్టార్ట్ అయ్యాను. ప్రజెంట్ అయితే నేనున్నది ఉప్పల్ స్టేషన్ అనమాట, మెట్రో స్టేషన్. సో ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ మన ఫ్రెండ్స్ ఇంకొక 4 people are waiting they. వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తాను అక్కడ.
ఉంటది రైనీ సీజన్ కంపల్సరీ.
వెళ్దాం.
హలో మేడం, ఊరికి కాదు కానీ భద్రాచలం నుంచి మాట్లాడు.
అరే నన్ను తీస్తున్నావేంట, నేను ఎంత గలీజ్ ఉన్నాను అసలు.
రా రా ఫుటేజ్.
ఇలాంటివే చూస్తారు జనాలు కంటెంట్. నిజంగా నైట్ ఒకటి నాకు బాగా అనిపించింది, మనకి దొరికిన దాంతోనే సాటిస్ఫై అవ్వాలని చెప్పి. టైం అరౌండ్ 11 అవుతుంది. మా బ్రో పాపం ఒక బ్రేక్ తీసుకుందాం అనుకున్నాడు. నేను కూడా ఒక మంచి కాఫీ షాప్ కోసం కనిపించినవి వద్దు, ఇంకో షాప్కి వెళ్దాం ఇంకో షాప్కి వెళ్దాం అని చెప్పి ఒక భద్రాచలం వచ్చే వరకు ఎక్కడ ఒక్క షాప్ కూడా లేదు.
ఏ ఏసీ ఆన్ చేయండి ప్లీజ్.
నైట్ అంతా జర్నీ చేసే వాళ్ళకి మధ్యలో బ్రేక్ లేకుండా కొంచెం టీ తాగకుండా నడపాలంటే బండిని చాలా కష్టం కదా.
నువ్వు లోపలే ఉన్నావా?
సో ఈ ఎక్స్పీరియన్స్ అయితే నార్మల్గా లేదు. అదేంటి బ్రో, జన్గానా?
జనగాంలో తాగుదాం అనుకుని
జనగాం దాటాక అసలు మొత్తం అడవి అనమాట.
చెప్పులు వేసుకుని నడవాలి.
సో మీలో ఎవరైనా వస్తే జనగాం ముందే, ఆ పేరు నేను సరిగ్గా పలకట్లేదు, అదే అంతేనా?
జనగాం జనగాం.
జనగాం, జనగాం దానికి ముందే ఏమైనా నైట్ టైం జర్నీ చేస్తే మాత్రం బ్రేక్ తీసుకొని అక్కడే అన్నీ కానిచ్చిరండి.
అరే నువ్వు ఈ దెబ్బ ఎట్లా తగిలిందిరా?
నాకైతే లిటరల్లీ చుక్కలు కనిపించాయి అసలు. నిద్ర వస్తుంది భయ్యాకి ఒక పక్కన, అందరికీ వస్తుంది. ఒక్క దగ్గర మాత్రం చిన్న షాప్ కనిపించింది. మనం టీ చేశాడు.
ఫస్ట్ మేము ముగ్గురు స్నానం చేసి వెళ్ళిపోవచ్చు కదా, అప్పుడు మేము ఎంజాయ్ చేస్తాం.
చాలా అప్పటిదాకా టీ ఏడ దొరుకుతుంది ఏడ దొరుకుతుంది అని ఎదురు చూసిన మేము టీ తాగాక నార్మల్గా వాటర్ తాగి వచ్చేయచ్చు అనిపించింది.
మనం టిఫిన్ తినేసి కదా వెళ్ళేది.
రీచ్ అయ్యేసరికి టైం ఎంత అయింది bro?
440.
4:40. Overall it's a 6 hours journey. అంతేనా? కరెక్ట్ చెప్తున్నానా? ఏమైనా తప్పులు చెప్తే కరెక్ట్ మీ. ఈ ట్రిప్ టూర్ గైడ్ రేణుక మీకు ఆల్రెడీ తెలుసు కదా, వంటలక్క మన ఛానల్లో.
అంటే 10 టూర్ ప్లాన్ చేసిన తర్వాత లాస్ట్ ట్రిప్ ల్యాండ్ అయింది.
దీని ఫ్రెండ్ సంతోష్, ఇద్దరు కొలీగ్స్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళని తర్వాత మీకు పరిచయం చేస్తున్నాం. వాళ్ళు ప్రజెంట్ బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఏంటి మన డే ప్లాన్?
ఇద్దరిని కలిపే పరిచయం చేస్తావా?
ఇప్పుడు మన ప్లాన్ ఏంటి?
ఇప్పుడు మనము ఇప్పుడు పాపికొండలు వెళ్తాము.
పాపికొండలు వెళ్ళిపోవడం.
సో ఫస్ట్ యాక్చువల్లీ దేవుడి దర్శనంకి వచ్చి దర్శనం చేసుకోకుండా పాపికొండలు తిరగడానికి వెళ్తున్నాం అనమాట.
ఎందుకు లోపల కూడా టెంపుల్స్ ఉన్నాయి, శివాలయం ఉంది, చాలా హనుమాన్ టెంపుల్ ఉంటుంది పాపికొండ లోపల.
ఓకే
అక్కడ కూడా టెంపుల్స్ చాలా ఉన్నాయి.
ఓకే, మాకున్న టైం బట్టి ఫస్ట్ పాపికొండ వెళ్ళిపోయి ఈవినింగ్ రిటర్న్లో దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ హోటల్ అంకుల్ గారు చెప్పారనమాట.
శ్రీ ఏసీ అయ్యి
సో మేము దాన్ని ఫాలో అవుతున్నాం. సో నేను పాపికొండలు ఎప్పుడు వచ్చానంటే నా బీటెక్లో నాకు ఇండస్ట్రియల్ టూర్కి తీసుకొచ్చారు. అప్పుడు రాజమండ్రి నుంచి బోట్లో వచ్చాను. సెక్సీ ఉంది, చాలా ఇయర్స్ అవుతుంది.
ఏ బాయ్స్ చేసేయండి.
మళ్ళా అన్ని ఇయర్స్ అవుతా మళ్ళా భద్రాచలం ఈ వంటలక్క వల్ల వచ్చాను. నా గురించి చెప్తావా ఆడియన్స్కి? చెప్పు
చూడు ఎంత బాగుందో చుట్టూ, అది తీసుకోరా.
ఏంటది?
నా గురించి చెప్పు రేణుక.
ఇది చూడు, అక్కడ చూడు ఇంకా బాగుంటుంది
అది ఇంకా పాపికొండలు మస్తు ఉంటాయి కదా లోపలంతా.
హైలైట్ అసలు. నేను మొన్న వీడియో చూసా, ఎవరెవరు వెళ్ళారు ఏంటి అసలు ఎలా రూట్ ఏందని చూస్తే అక్కడ వీడియో చూసి ఫిదా అయిపోయిన. మధ్యలో ఐలాండ్ లాగా ఉన్నాయి అరే, ఇంకా బాగున్నాయి.
ఆపుతారు అక్కడే లంచ్.
లంచ్ అంతా అక్కడే.
ఇంకా నైట్ స్టేయింగ్ కూడా ఉంటుంది.
అవునా, బాగాలేదు కదా?
ఎక్కడికి వెళ్తున్నాం రేణుక?
25 ఫస్ట్ చాలా బాగుంది, ఒక 25
ఎక్కడికి వెళ్తున్నాం?
వైజాగ్.
కిలోమీటర్స్.
వైజాగా?
తర్వాత ఊళ్ళో నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చాను చూడు, అక్కడ నుంచి
నన్నేంటి ఇంకెక్కడికో అని చెప్పి తీసుకొచ్చావు?
ఏంట్రా గాగుల్స్ ఎక్కడ కొన్నావు అంత బాగుంది?
బాగాలేదు. కానీ ఆ ఫారెస్ట్లో you turns మరీ దారుణంగా ఉన్నాయి.
సెట్ అయ్యా నాకు? సెట్ అయ్యా?
దారుణంగా ఉన్నాయి కదా, అదే ఏదో
మనకు
నీకా
ఘాట్ రోడ్లో వెళ్ళిపోయినట్టు అనిపించింది.
కనిపించినప్పుడు మరీ ఇట్లా
అది ఈశ్వర్కి అయితే మంచిగా సెట్ అవుతుంది, నీకేం అంత సెట్ అవ్వలేదు.
బాగాలేదా?
ఒక దగ్గర అయితే మొత్తం యూ ఉంది.
అది ఈశ్వరి కాబట్టి మంచిగా ఈశ్వర్కే సెట్ అవుతాయి.
ఇంకా చెప్పు. ఈడు నా ఫ్రెండే, కానీ ఈడు పెట్టుకున్న గాగుల్స్ మాత్రం ఈడు కావని.
ఇది కావు,
నేను వేసుకున్న టీషర్ట్ కూడా చెప్తావు ఏమన్నా?
అది ఈశ్వర్దే.
అవన్నీ నమ్మొద్దు, అవన్నీ నావే అలా చెప్తుంటుంది. ఇప్పుడే నీట్గా టిఫిన్ చేసి కాఫీ తాగింది కదా, అందుకే కొంచెం హుషారుగా ఉంది మా టూర్ గైడ్.
Tour guide
tour guide వంటలక్క అన్నీ ఈమె నాకు. సో ఇప్పుడైతే పాపికొండలు వ్యూ చూడడానికి మేమంతా వెళ్తున్నాం అన్నమాట. సో ఆల్రెడీ మన సంతోష్ భయ్యాని ఇందాకే పరిచయం చేశాను, ఇంకా ఇద్దరిని పరిచయం చేస్తాను కదా.
హాయ్
ఇదిగోండి వీళ్ళే,
Hello hi
ప్రశాంత్.
ప్రశాంత్ భయ్య, Sreeja.
Sreeja.
వీళ్ళిద్దరూ నా శ్రీజ రేణుక ఫ్రెండ్ అనమాట. యాక్చువల్లీ మేమందరం ఒకే కంపెనీలో పనిచేసాం. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాం. అదే మ్యాటరు.
రీల్స్ చేసుకోవడానికి.
ఈరోజు క్లైమేట్ కొంచెం మబ్బుగా ఉంది, డల్గా ఉంది, బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
ఇలాగే ఉండాలి ఇలా.
వర్షం పడితే ఎలా ఉంటుంది భయ్య?
ఇంకా తిరుపతి బోర్డు ఎక్కిన తర్వాత
ఆ బోట్లో వర్షంలో వావ్.
అరే మీరు అలా చెప్పకండి రా,
కూలిపోకపోతే ఏం కాదు. ఆహా, కూలిపోకపోతే ఏం కాదు.
అరే ఆపండి రా.
ఏం ఆపాలి?
అపశకునాలు.
ఆ వర్షాలు అవన్నీ చెప్పొద్దు.
ఎందుకు? ఓ అబ్బా, నేను ఉన్నా కదా స్విమ్మర్.
భయం భయం.
మునిగిపోయే ఏం కాదులే వర్షం.
ఆ?
స్విమ్మింగ్ రాదా రేణుక నీకు?
I'm the swimmer, I'm the diver.
నువ్వు swim అయితే నువ్వు స్విమ్ చేసుకొని పోతావు, మేమందరం ఏమవ్వాలా?
మేము ఒక్కొక్కరిని ఒకటి పట్టుకుందాం.
నేను పోనే బాబు, మిమ్మల్ని అందరినీ
దానికి లైఫ్ జాకెట్ ఇస్తారు.
లైఫ్ జాకెట్ మెయిన్ అది అడగాలి రేణుక ఫస్ట్.
కాపాడాకే నేను.
Life jacket important.
ఏ బిడ్డ, ఏ బిడ్డ నువ్వు? తెలంగాణ బిడ్డ, ఆంధ్ర బిడ్డ?
ఆంధ్ర అమ్మాయి.
నీట్గా స్లీపేస్తున్నావు, పాపికొండలు తీసుకెళ్తున్నా అని చెప్పి. Wow, what a smile.
ఆపరా సోది ఫెలో.
మా వ్యూవర్స్ నీ స్మైల్ పడిపోతారు.
ఏ పోరా.
ఏ చీ పోరా అని ఎవరు అంటారు కదా ఇన్స్టాగ్రామ్లో బ్రో, దాని పేరేంటి? హే చీ పోరా అంటుంది మా రేణుక.
అదేదో అబ్బాయి గురించి చెప్తుంది అది, ఎందుకో శ్రీకాంత్ గోపి వాడు ఉంటాడు కదా, వాడు
ఎవరు ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, దాని పేరేంటి గుర్తు రావట్లేదు.
ఏమో
ఒక పిల్ల ఉంటది, ఓన్లీ ఒకటే డైలాగ్, ఏ చీపోరా అని మొత్తం ఫేమస్ అయింది
వదిలిపెట్టి వెళ్ళిపోయాడని చెప్పి అదే ఏ చిపోరా
దాని పేరేంటిది
కదా.
అది ఏడ్చుకో, ఆ బక్క ఇట్లా ఉంటుంది, అది ఏడ్చుకుని
ఏమో జబర్దస్త్ కూడా వచ్చింది కదా, పోయింది ఆమె అయిపోయింది సార్.
అది ఎప్పుడు పోయింది, పోయింది అది.
అయిపోయింది. ట్రెండ్ చేసిన పక్కన పడేసి.
మర్చిపోయినా దాని పేరు. ట్రెండ్ వచ్చి పోయింది కాబట్టి మర్చిపోయినా.
అవునవును, నాకు కూడా.
మీకు గుర్తుంటే కింద కామెంట్ చేయండి.
అంటే కామెంట్లు కూడా పెడతారు అప్పుడు వీడియోకి.
పెట్టట్లేదు అదే కదా, ఎన్నిసార్లు పెట్టమని చెప్తున్నా. పెట్టండి రా చూడు మాకు మా బ్రో పరువు తీస్తాడు నాకు, కామెంట్లు కూడా పెడతారా నీ వీడియోకి అని. ఈ వీడియోకి పెట్టకపోతే ఇంకంతే, మీ చేతుల్లోనే ఉంది.
ఎక్సలెంట్.
ఈ రోడ్డు అయితే ఏదైతే ఉందో సెక్సీ ఉంది, ఫారెస్ట్లో వెళ్తున్నట్టు ఫీలింగ్ ఉంది కదా బ్రో.
ఫారెస్ట్ ఫారెస్ట్
ఫారెస్టే కానీ సెక్సీ అసలు. ఇంత సమ్మర్లో కూడా కొంచెం చల్లగా అనిపిస్తున్నట్టు ఉంది క్లైమేట్.
ఎంత గ్రీనరీ ప్లేస్ అలా ఉంది.
Wow amazing. జింగ్ జింగ్. నార్మల్గా ఈ లొకేషన్ చూసి అడవిలా ఉంది, ఫారెస్ట్ లయన్స్ ఉంటాయి, సింహాలు ఉంటాయని కామెడీ అనుకున్నాం.
ఫారెస్ట్ అక్కడ బాబాయిలు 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 అది
కానీ ఇక్కడ చూస్తే ఎక్కడ పడితే అక్కడ లయన్స్, టైగర్స్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి. వామ్మో బ్రో, ఏంటిది పాపికొండలుగా?
పాపికొండ సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇక్కడ నుంచి పాపికొండ నేషనల్ పార్క్ స్టార్ట్ అయింది సార్.
ఓహో, టైగర్స్ ఉంటాయా?
టైగర్ సార్ కెమెరా ట్రాపింగ్లో పడ్డాయి సార్.
పడ్డాయా?
కెమెరా ట్రాపింగ్లో పడ్డాయి.
ఓకే
లోపల టికెట్ అవసరం లేదా? ఇక లోపల టికెట్ అవసరం లేదా?
చూడు రేణుక, టైగర్ రిజర్వ్కి వెళ్దాం, టైగర్ రిజర్వ్కి వెళ్దాం అన్నావు.
బోటింగ్ బాట కూడా.
I will show you the tiger now. Let's wait and watch.
మంచి నిద్రపోయినాను.
మన వీడియోలో యాడ్ చేద్దాం.
మంచిగా నిద్రపోయి లేచినట్టున్నావు, మంచి గ్లామర్గా కనబడుతున్నావు.
మేము అందరం గ్లామరస్సే కదా ఇప్పుడు.
మేమందరమా?
ఏం అయిపోయింది? టైగర్ వచ్చింది ఇక్కడ.
మేమేం గ్లామరస్ నీ దగ్గర?
కెమెరా ట్రాపింగ్ లో కనిపించింది
మొత్తానికి నీకు పాపికొండలు, టైగర్ రిజర్వ్ రెండు కవర్ అయిపోయాయి.
టైగర్ చూపించరా బాబు.
టైగర్ దాంట్లో డైరెక్ట్ కాదు, టైగర్ కనిపించడానికి టైగర్లే వచ్చింది.
టైగర్ నేనే కదా టైగర్.
అదిగో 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 ఆవు ఆవు.
అదిగో అదిగో అదిగో.
వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం, ఫైనల్గా పాపికొండలకి వచ్చేసాం. భద్రాచలం నుంచి 70 కిలోమీటర్స్, మోర్ దెన్ 70 కిలోమీటర్స్ అయితే చూపించింది. ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టిందా బ్రో? 2 అవర్స్ పట్టింది. కానీ వచ్చే రూట్ అయితే జంగల్లో నుంచి వస్తాము. రూట్ చాలా బాగుంది, I like it. Next మనం బోట్ జర్నీ చేయబోతున్నాం. So let's wait and watch the beauty of Papikondalu. Apple మీద కోట్ ఉంటుంది కదా, తెలుసా నీకు కదా? అంటే eat an apple a day keep doctor away.
doctor అవి.
ఇది కూడా దొరుకుతాయి
Guys ఏం కొంటున్నారు గైస్? బిస్కెట్స్ కొంటున్నారా?
బ్రో.
ఏం కొంటున్నావు చెప్పు మా వ్యూవర్స్కి.
కనపడట్లేదా?
కనపడట్లేదా?
కనపడట్లేదు అందుకనే.
ఆ 2 రూపాయలు కళ్ళజోడు తీసేసి చూస్తే అన్నీ కనిపిస్తాయి.
2 రూపాయల ఇందాకే అంత అని చెప్పు, వదిలేయచ్చు కదైతే బోట్లో.
2 రూపాయలు సెకండ్ హ్యాండ్లో కొన్నాడా?
2 రూపాయలే. Okay okay okay.
అలా తిన్నా పర్వాలేదు.
ఎక్కడుంది తొడవచ్చు కదా. యాపిల్ ఎలా తినాలి నేర్పించు.
చలో
ఇలా తినకూడదా? ఇలా ఇలా తినాలా?
50 రూపీస్.
5 రూపీస్ ఎక్కువ ప్యాకెట్, 50 రూపీస్ అంట.
హలో, నీ చిన్నప్పుడు 5 రూపీస్, ఇప్పుడు 10 రూపీస్.
అందులో ఏమి ఉండవు, గాలి తప్ప.
టిఫిన్ పెడుతున్నారు బ్రో,
పాపికొండలు వచ్చేసాము, బోటు ఎక్కేస్తున్నాము.
టిఫిన్ పెట్టేస్తున్నారు.
ఏ బోట్ ఎక్కుదాం మనం గైస్? ఇప్పుడు ఇక్కడ బోట్ ఎక్కాలంటే ఆధార్ కార్డ్ చూపించాలంట, మ్యాండేటరీ. రీసెంట్గా ఏదో సిచ్యువేషన్ అయిందంట, సమ్ యాక్సిడెంట్ అయింది. సో అప్పటి నుంచి ఆధార్ని మ్యాండేటరీ చేశారు. ఆధార్ చూపించాకనే టికెట్ ఇస్తారన్నమాట. అది ఇప్పుడు మనం ఈ బోట్ ఎక్కబోతున్నాం. రేణుగా వస్తున్నావా? ఎండ బయట చంపేస్తుంది, ఎండ మామూలుగా లేదు అసలు.
లోపల ఏసీ
ఇందాకంతా కారులో ఉండి ఫుల్ చిల్ అయ్యాం అసలు.
ఏసీ బ్రో. ఆహా కింద ఏసీ, ఆహా కింద ఏసీ.
బయట కూడా అలానే ఉందేమో అనుకున్నా, బట్ దిగాక రివర్స్లో ఉంది మొత్తం, గట్టిగా ఉంది.
హలో సార్, దయచేసి బోర్డు పైన కూర్చునే వారు అండ్ టికెట్ లేని చిన్న పిల్లలకి పేరెంట్స్ వెళ్ళి కూర్చోబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బోర్డు పైన ఎవ్రీ చైర్ ఫిల్అప్ అవుతుంది, అర్థం చేసుకోండి.
బోట్లోకి వచ్చేసాము.
ఎవరు కూడా దయచేసి మధ్య మధ్యలో చైర్స్ ఖాళీ రానివద్దు. మీ బ్యాచ్ ఎంతమంది ఉన్నారో అంతమంది కావాలి అంటే దొరకు. మన ఆర్టీసీ బస్సు అయితే కాదు, బోర్డులో ఎక్కడ కూర్చున్నా ఏం మొత్తం కనపడుతుంది. ఓకేనా? దయచేసి ఇప్పుడు ఫ్రంట్ నుంచి ప్రతి చైర్ ఫిల్అప్ చేయండి. టికెట్ లేని పిల్లలకి వాళ్ళు కూర్చోబెట్టుకోండి. పైన మా వాళ్ళు ఉన్నారు, ఎవ్రీ టికెట్ తీసుకొని చెక్ చేస్తారు.
టిఫిన్ అంట. ఓ మర్చిపోయా. చలో చలో, చేతులు కడుక్కోద్దా బ్రో.
భోజనాలకు రెడీ అయిపోయారు మా వాళ్ళు. బోట్లో బ్రేక్ఫాస్ట్ అంట, ఉప్మా ఇడ్లీ.
బోర్డు
ఉంటా
లేదు సేమ్ ఇదే.
బోర్డు ఎక్కేసాం, భోజనాలు వేసినట్టు చేయలేదు వేసాడు.
భోజనం కాదు బ్రో, కూర్చోడానికి కూడా లేకుండా చేయలేదు.
అదే నడవడానికి కూడా లేకుండా వేసాడు. జనాలు తక్కువ ఉన్నారు కానీ చైర్లు అయితే అటు ఇటు అటు ఇటు కాళ్ళల్లోనే ఉన్నాయి. ఆ పక్క బోర్డు చూడండి ఎంత నీట్గా ఉందో. సమ్ ప్రైవేట్ పార్టీస్ అలా చేసుకునేటట్టుంది.
ఎంత గ్యాప్ ఉంది చూడు వాళ్ళ వాళ్ళకి.
మేము ఎక్కిన బోర్డు మాత్రం చూడండి,
ఎందుకు మనకే ఇలాంటి
మొత్తం సినిమా థియేటర్లో ఉన్నట్టుంది కదా.
సరేలే ఉండు.
ఏంటి ఉండదు. మా గోదావరి హీరోయిన్ గారు మేకప్ వేసుకుంటున్నారు. ఎండ మామూలుగా లేదుగా, నా షర్ట్ తడిచిపోతుంది, కారిపోతుంది భయ్యా, కారిపోతుంది. ఇక్కడ సూప్ కారిపోయినట్టు కారిపోతుంది.
ఇక్కడ చూడు మొత్తం బుక్ అయిపోయింది
నార్మల్గా నేనే కారిపోతుంటాను, నువ్వు కూడా కారుతున్నావు అంటే ఇక్కడ ఎంత వేడి ఉందో అర్థం చేసుకోవచ్చు. వామ్మో, ఈ బోర్డు కదిలితే కానీ ఉండలేం.
లోపల. ఇంకే బనేనే ఇంకా టార్చర్
స్టార్ట్ చేయండి రో అనాలేమో, ఇంకా సినిమా స్టార్ట్ చేయండి అన్నట్టు.
పెట్టాడు గోదావరి.
ఏ గోదావరి సాంగ్ స్టార్ట్ అయిపోయి మన గోదావరి బోట్ రైడ్లో.
అదే అది కాదు ప్రాబ్లము,
ఇది పెట్టు ఫస్ట్.
అది ఇంకా నొక్కేసారు అనుకుంటా వెనక్కి.
చెప్పేసాను ఆల్రెడీ,
చూడు అంతా చూడు ఎట్లుందో స్పేషియస్గా.
నీ వల్లే అంత అక్కడ తీసుకోవడం వేస్ట్ హోటల్ దగ్గర.
తోసేస్తాం అది గోదావరి.
మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అన్నారు.
నాకు ఇప్పుడు ఆ బోట్ కావాలి, ఈ బోట్ నచ్చలే నాకు, నేను వెళ్ళిపోతా, బాయ్.
వెళ్ళిపో.
ఎవరు ఎవరు బాగాలేరు కూడా బోట్లో, అక్కడ బాగున్నారు. యమునా తీరం సంధ్యారాగం, గోదావరిలో గోదావరి మూవీలో మ్యాండేటరీ సాంగ్ అన్నమాట ఇది. పాడదామని రెడీ అయితే పాట అయిపోయింది బ్రో. మళ్ళీ కావాలి నాకు అదే సాంగ్. ఇక్కడ జాకెట్లు అంకుల్ జాకెట్లు వేసుకోకపోతే బోట్ తీయనంటున్నాడు గైస్.
చైర్ ఎక్కడ ఎంటీ ఉంటే అక్కడ కూర్చోండి, అదర్ చైర్స్ ఖాళీ
నా జాకెట్ నేను వేసుకుంటున్నా.
అది కరెక్టే కదా బ్రో.
ఎలా బ్రో ఇది ఎందులో చెయ్యట్టాలి?
మామూలు ఇప్పుడు బోట్ అడిగి పడిపోయింది అనుకుంటే ఇప్పుడు ఎంతమందికి తెలుసు ఇది బ్లాక్ చేయడం?
మీకు చైర్ ఎక్కడ ఎంటీ ఉంటే అక్కడ కూర్చోండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
అదే కదా, అలా ఏం చెప్పట్లేదు ఫ్లైట్లో చెప్పినట్టుగా. ఇవి ఎలా వెళ్ళాలి?
మెడలో దండ వేసి చాలా సార్లు వేసి ఉంటావు కదా, అట్లా వేసుకో.
I'm ready with my jacket. Jacket వేసుకోపోతే బోర్డు తీయనంటున్నాడు.
ఏదో బేగం బజార్లో అరే తెచ్చినట్టు.
మెడలో చాలా మందికి దండ వేసుకుంటావు కదా, సేమ్ అట్లానే వేసుకోవాలి.
మెడలో దండలు ఎవరికి వేస్తానండి మరీని? మెడలో దండలు వేస్తానంట మరి ఏంటో అంటుంది, ఏం మాట్లాడుతుంది ఏంటో.
ఓకే, ఈ రోజు చూడండి మనకి నెట్వర్క్ ఏమి ఉండదు. ఇంటి దగ్గర బాధలు గుర్తెచ్చుకుని ఎవరు బాధపడద్దు. ఈ రోజు అంతా ప్రపంచంతో పల్లకిలా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్దాం, ఓకేనా? ఓకే, బాయ్స్ రెడీ? ఒక్కసారి గట్టిగా వేసుకోండి, గట్టిగా. అంటే ఈవినింగ్ అయితే పక్కపక్క వాళ్ళకి బాగా చెప్పండి.
సంతోష్. AP tourism హరిత బోర్డు. చూడండి, ఈరోజు మా హరిత బోర్డుకి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం, స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటుంది ఈరోజు మన హరిత బోర్డు. చూడండి, ఈరోజు మనం స్టార్ట్ అవుతున్న ఈ ప్లేస్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ వరరామచంద్రపురం మండలం మారుమూలల గిరిజన గ్రామం అండ్ పోచవరం అనే విలేజ్ కాడ నుంచి ఈ రోజు మనం స్టార్ట్ అవుతుంది. అలాగే ఈరోజు మన ఎండింగ్ ప్లేస్ వచ్చేసి ఏలూరు డిస్టిక్ పోలవరం మండలం సిరివాక అనే విలేజ్ వరకు మన జర్నీ ముందుకు కొనసాగుతుంది. చూడండి, మన జర్నీ స్టార్ట్ అవుతున్న ఈ ప్రాంతం దగ్గర గోదావరి లోతు వచ్చేసి 1 నుంచి ఒక 50 అడుగుల మధ్యలో ఉంటుంది గోదావరి లోతు. మన ఎండింగ్ ప్లేస్ అనగా ఆ పాపికొండల నడుమిదే గోదావరి లోతు వచ్చేసి. గోదావరి మాతకి కొంచెం గట్టిగా, గోదావరి మాతకి, గోదావరి మాతకి, మీ అందరికీ. క్లాప్స్ కొట్టండి. అక్కడ కూడా వచ్చిన వాళ్ళకి. మన బోట్లో మరొక 3 నెంబర్స్ కపుల్స్ ఇన్వైట్ చేద్దాం. మళ్ళీ పెళ్ళి అయితే కాదు, కంగారు పడద్దు. మరొక 3 నెంబర్స్ కపుల్స్ అనగా అందరు కూడా వచ్చే వాళ్ళకి ఒక్కసారి గట్టిగా క్లాప్. షాట్ రాజా మీరు పైకి లేకండి. Welcome. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అక్కడ కూడా వచ్చేవాళ్ళు. సార్ మీరు కూడా ఒకసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి. అందరికీ హాయ్ సార్, welcome sir. ముందుగా మీ పేరు?
బాలాజీ.
బాలాజీ గారు. మేడం ఎక్కడ కూర్చున్నారు? ఓ ఎక్కడ ఉన్నారా? మేడం గారిని మీరే ఇక్కడ దాకా
మేము మందు బాబులం, మందు కొడితే.
లే తాగరా?
ఎవరికి వారుగా వెళ్ళి ఎవరికి వారుగా ఫాస్ట్ గా రావాలి.
గాయస్ ఇప్పుడే మనకి ఒక దీన్ని ఏమంటారు, ఒక దగ్గర ఆపారు, ఇక్కడికి వెళ్తున్నాము ఇంకా.
20 మినిట్స్ లో తిరిగి వచ్చేయాలని. ఇక్కడికి చాలా బోట్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చే బోట్లకి మన బోట్ ప్లేస్ లోనే ప్లేస్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఎందుకంటే అందరూ వచ్చినట్టే కంటే ఎక్కడ ఆగేది లేదు. ఇంకా మీరు అందరూ ఎంట్రీ పాస్ చేస్తే మీరు అందరూ వచ్చినట్టు లెక్క
చెప్పే
ఏంట్రా?
అనమాట.
ఎక్కడికి? లంచ్ బ్రేకా?
ప్లేట్ తీసుకుని పాపకి ప్లేట్ ఇవ్వండి.
కాదు,
పాప ఎంట్రీ పాస్ ఇచ్చేయండి నాన్న.
టెంపుల్గా?
అమ్మ మెల్ల ఎంట్రీ పాస్ అమ్మ చిట్టి తల్లి
గాయస్ ఇక్కడే ఒక ఒడ్డు దగ్గర ఆపారు. ఇక్కడ ఒక టెంపుల్ ఉందంట. టెంపుల్ ప్లస్ లంచ్ ఇక్కడ.
ఓన్లీ
కింద లంచ్ బోట్లో, పైన టెంపుల్.
ఓ కింద లంచ్ అంట. బోట్ దగ్గరికి వచ్చి రావాలి.
నేను ఎంట్రీ పాస్ డ్రైవర్ గారికి ఇచ్చేయండి. మంగరాజు గారు ఉన్నారు ఇక్కడ.
పైకి ఎక్కుతున్నాం టెంపుల్. ఏంటి బెటర్, ఎండ చచ్చిపోతున్నాను ఇక్కడ. ఎండ మండింగ్స్, చెమట పుట్టింగ్స్, what is this?
Balu నాకు బిగ్ బబుల్ కొను.
ఎండ మండింగ్స్, చెమట పుట్టింగ్స్.
ఆగు, ఒక బిగ్ బబుల్. ఏ బిగ్ బబుల్
నువ్వేమేడ ఫోటోషూట్లు అంటున్నావు?
వద్దా?
ఇవ్వండి ఇవ్వండి అనొచ్చు కదా.
ఇవ్వండి ఆంటీ గారు.
ఇవి ఇవి ఏంటిది?
నువ్వు అంత రెక్లెస్గా మాట్లాడికే. ఇవి ఏంటి? ఇవన్నీ అనాలి, లేకపోతే ఆంటీ గారు అనాలి.
పైన ఎండ పుట్టింగ్స్, కింద చెమట పట్టింగ్స్, చల్లగా సాల్ట్ సోడా తాగింగ్స్. కానీ ప్రైస్ మాత్రం 50 రూపాయలంట. ఈడ మీకు ఏదైనా సౌండ్ వినిపిస్తుందా?
అవి బ్యాట్స్ సౌండ్ చేసేవి.
బ్యాట్స్ అంటే నీలాగా.
అరే నెత్తి మీద అంటే చల్లుకో. నాకు వేసే.
ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు వస్తే పెళ్ళి అవుతుందంట. లోపల శివ అండ్ రామకృష్ణ పరమహంస విగ్రహాలు ఉన్నాయి. సో అది ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. సో ఎండ అయితే నార్మల్గా లేదు, చూస్తున్నారు కదా, లిటరల్లీ కారిపోతున్నాయి మొత్తం. సో అర్జెంట్ ఇక్కడ నుంచి మనం మన బోట్లోకి వెళ్ళిపోదాం. తెలుగు అత తెలుగే కదా.
తెలుసు.
అదే టెంపుల్ ఏంటి ప్రత్యేకత ఏంటిది?
ఇది అది
గుడి,
ఇదా గుడి శివాలయం శివాలయం శివాలయ గుడి.
శివుడు, శివాలయం, రామకృష్ణ పరమహంస.
అదే
ఏంటి ఇక్కడికి పెళ్లి కాని వాళ్ళు వస్తే పెళ్ళి అవుతుందా అని బోట్లో చెప్పారు.
ఇక్కడ లేక ఇక్కడ నార్మల్ ఇక్కడ పెళ్లి చేసారు.
అలా ఏం లేదా, నార్మలా?
అది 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 వేరే గుడి, అది వేరే కూడా పెళ్లి చేసుకోవచ్చు.
ఇక్కడ స్పెషల్ అంటే ఏంటి?
ఇక్కడ
అదెక్కడ?
అదే తీసుకోవచ్చు అక్కడ.
భద్రాచలం. ఇదైతే నార్మల్, అది మ్యాటర్.
నార్మల్
ఇందాక నేను చెప్పింది అయితే మనకి బోట్లో సరదాగా చెప్పుంటారు.
మళ్ళీ జనాలు వెళ్ళే పడవ
సో ఇదైతే ఇది ఏంటి ఇక్కడ ఎంత దూరంగా ఉండడం, ఇక్కడ ఈ గుడి ఎందుకు ఎలా?
ఎవరు అంటే అప్పుడు పూర్వం కట్టింది గుడి, అది దూరం దూరం ఉంటుంది. అది పూర్వపు కట్టిన గుడి దూరం ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఇది ఊరా? ఇది మీరు
ఇది ఊరే పేరటిపల్లి పైన ఊరే పైన ఇక్కడ ఉంటాము.
మీరు ఇక్కడే ఉంటారా? ఓకే, మరి మీకు వెళ్ళడానికి
ఎలా పడవ
పడవ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు?
బియ్యర్పురం
బీరపురం.
బియ్యర్పురం
బీరపురం అక్కడేనా మొత్తం మార్కెట్ అంతా?
అక్కడ మార్కెట్ మొత్తం.
ఓకే.
సోమవారం సంత, సంత సామాన్లు కొని వచ్చేస్తాం.
మరి నైట్ అయితే
నైట్ ఇంకా ఇంటికి నైట్ అవ్వదు,
చీకటి పడే లోపల వచ్చేస్తారా?
వచ్చేస్తాం.
ఓకే
3-4 అవుద్ది వచ్చేళ్ళకి.
ఓకే. అది విన్నారు కదా, ఏమైనా తెచ్చుకోవాలంటే ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరికి వెళ్ళి కావాల్సిన సామాన్లన్నీ చీకటి పడకముందే తీసుకొస్తారంట.
అన్నీ మళ్ళీ వారం సుమారు, మళ్ళీ ఈ వారం వెళ్ళామా, వారం మళ్ళీ వారం వస్తే ఆ సామాన్లు అలా చదువుకుంటాం వారానికి సుమారు.
అంటే వారం తప్పించి వారం వెళ్తారు. అది వారం తప్పించి వారం వెళ్తారంట. సో అలా వీళ్ళు ఇక్కడ జీవనం గడుపుతున్నారు. ఇక్కడ వీళ్ళకి ఎదురు చెట్లు కదా అవి, ఎదురు చెట్ల నుంచి వచ్చిన వుడ్డుతోని బొమ్మలు చేస్తూ ఇక్కడ జీవనోపాధిగా ఉందన్నమాట వీళ్ళకి.
ఇది జీవనం.
ట్రైన్కి అయిపోయింది ట్రిప్ పాపికొండలు. ఎంజాయ్డా?
నువ్వు బాగా ఎంజాయ్ చేసావు కదా, మమ్మల్ని క్వశ్చన్లు ఎందుకు మళ్ళా?
అవును, నువ్వు ఎంజాయ్ చేయడానికే కదా వెళ్ళాం. నువ్వు ఎంజాయ్ చేయలేదా?
యా, నేను నా ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేసా.
నేను మీ అందరితో కలిసి ఎంజాయ్ చేసా కదా.
అవును.
లేదు లేదు, నువ్వు ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ వేరే ఎంజాయ్ చేసినావు.
సో గైస్, మొత్తానికి పాపికొండల్ని మంచిగా ఎంజాయ్ చేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట.
సుష్మిత
Beautiful girl, the beautiful lady, the beautiful women. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? సారీ కట్టు
పబ్బుకి.
పబ్బుగా.
అవును,
భద్రాచలం వచ్చి ఏం మాటలు మాట్లాడుతున్నావే రాములు వారి దగ్గరికి వచ్చి?
పబ్బుకి వెళ్తుంది, బీరుకి వెళ్తుంది.
యాక్చువల్లీ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, రాములు వారి టెంపుల్కి.
అదే ఉంది, అదే ఉంది మ్యాప్లో.
అవును, ఈరోజు ఉంటదేమో
Love at first sight నన్ను కదిపే
అమ్మాయి ఫీల్డ్లోకి వెళ్ళిపోతావు కదరా నువ్వు.
బీచ్ హౌస్ లో ప్రేమ దేవత,
నిన్ను చూడిదార్ వైట్ చున్నీతో దోచనాయదా
చూడిదార్ వైట్ చున్నీతో దోచెనాయత, ఓయ్ ఓయ్ అంటూ వల్గా పిలిచారు, ఓయ్ ఓయ్
అంటూ క్యాజువల్ గా పీలిచారో, 20 సార్లు కల్లో
15 కిలోమీటర్లు వస్తుంది.
కలిసారు, ఓయ్ ఓయ్ గుండె తీశారు, ఓయ్ ఓ ఓ ఓ ఓయ్ love at first నాలో వెలిగే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాలో జరిగే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే.
కలిసారో, ఎండి గుండెనంతా నిలిచారో. Oh, I love it first
అరిందా మబ్బుల్లో ఎండమావే, మనసంతా మాయమాయే, మనసంతా మాయమాయే, అయినా నెలాయే అంతా మాయమాయే. ఎప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.
కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.